ఈరోజు బైబిల్ ధ్యానము లేచి నిలువము నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూసుకు మొదటి తిమోతి ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చదువులో మంచి తెలివితేటలు కలిగినదై తను గాఢముగా దేవునికి అంకితము చేసుకునిన ఒక క్రైస్తవ విద్యార్థిని ఒక సమస్యను ఎదుర్కొనేను తన డిగ్రీ చదువులో చదవవలసిన అనేక పుస్తకములలో ప్రత్యేకమైన ఒక పుస్తకములో తన మనస్సును అపవిత్రపరిచినట్టు విషయంలో ఉన్నవని ఒక సవాలుగా ఉండెను ఒకటి ఆ పుస్తకమును చదవకుండా ఉండి ఆ పరీక్షలో తప్పిపోవలేను లేక దానిని చదివి పరీక్షలో ఉత్తీర్ణత పొందవలెను వీటిలో ఏదైనా ఒకటి ఆమె ఎంచుకొనవలెను ఆమె దాని గురించి ప్రార్థించి తన మనస్సును అపవిత్ర పరీక్షలో తప్పుటయే శ్రేష్టమని తీర్మానము చేసుకొనినది ప్రశ్న పత్రములో ఆ పుస్తకంలోని ప్రశ్నకు అధికమైన మార్కులు ప్రత్యేకింపబడినవి అందులో ఆ పుస్తకమును పూర్చి ఒక పేజీ వ్యాసము రాయవలెనని అడుగబడెను ఆమె ప్రార్థించి ఆ పుస్తకమునందల విషయములు ఒక యవన వ్యక్తిని ఏ విధముగా అపవిత్రపరచుచునవనియు అపవిత్రత యొక్క ఫలితములను గురించు రెండు పుటలు రాసేను ఆమె చాలా బలముగా ఆ పుస్తకమును ఖండించినది పరీక్షా ఫలితములు వెడవడినప్పుడు ఆమె ఆ కళాశాలలో తనతో చదివిన వారి కంటే అత్యధికమైన మార్కులు పొందుటని చూచి ఆశ్చర్యమును ఆనందమును కలిగెను ప్రియమైన దేవుని బిడ్డ నీ యొక్క జీవితమును పవిత్రముగా కాపాడుకుంటకై విలువ చెల్లించుటకు నీవు సంసిద్ధమా నీ ఒక్క వెన్నెముక కలిగిన క్రైస్తవుడవుగా ఉండవలను ఒక గుర్తింపబడిన కార్యము కొరకు స్థిరముగా నిలవబడనివాడు వాడు దేని కొరకైనను ఎటువంటి కార్యమునకైనను పడిపోవచ్చును పరిశుద్ధత కొరకై నిలువుము నైతిక పతనమే జీవితంలోని అతి గొప్ప పరాజయము వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి